Friends, welcome to my channel. ఈరోజు మా గార్డెన్లో ఉన్న వాక్కాయ చెట్టును మీకు చూపిస్తున్నాను, చూసేయండి. మరి ఈ మొక్కను నేనైతే వేయలేదు, దానంతట అదే పెరిగింది. కానీ మొక్క నిండా ఎన్ని వాక్కాయలు ఉన్నాయో చూసేయండి. ఇక ఈ వాక్కాయ మొక్క పండ్లు విటమిన్ ఏ, సి మరియు యాంటీ ఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వీటిని ఊరగాయలు, పప్పులు, జాములు మరియు జెల్లీలు చేయడానికి ఉపయోగిస్తారు. సాంప్రదాయ భారతీయ వైద్యంలో కూడా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వాక్కాయల్లో విటమిన్ ఏ మరియు సి పుష్కలంగా ఉండడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, గుండెకు రక్త ప్రసరణ మెరుగుపరచడంలో సహాయపడతాయి, జీర్ణక్రియను మెరుగుపరిచి ఆకలిని పెంచుతాయి. మలబద్ధకం, మధుమేహం మరియు ఊబకాయం వంటి అనేక వ్యాధుల నివారణకు ఔషధ లక్షణాలు ఉన్నాయని అంటారు. ప్రకృతి సిద్ధమైన మొక్క ఇది. అడవి ప్రాంతాల్లో సహసిద్ధంగా పెరుగుతుంది. పురాతన భారత మూలికా వైద్యంలో దీనికి ప్రాముఖ్యత ఉంది. ఆగస్టు సెప్టెంబర్లో కాలానుగుణంగా లభించే పండు ఇది. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి అధికంగా తీసుకుంటే కడుపు సమస్యలు లేదా అజీర్తికి దారి తీయవచ్చు. ఓకే గైస్, ఇక మా గార్డెన్లో ఉన్న రకరకాల మందారాలు, రోజ్ ప్లాంట్స్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే గైస్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay guys.